बलिदान केवल प्रभु यीशु मसीह ने सारी मानव जाति को उद्धार देने के लिए दिया।
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఏదో సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించని సెలవిస్తూ వచ్చినాడు.
और इसलिए पवित्र शास्त्र बाइबल स्पष्ट करती है कि परमेश्वर ने जगत से ऐसा प्रेम रखा।
నిన్ను నన్ను ప్రేమించి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి ఆ పరలోకమైన దేవుడు మనల్ని అనుగ్రహిస్తూ వచ్చినాడు.
आपसे और मुझसे प्रेम करके परमेश्वर पिता ने अपने इकलौते पुत्र अर्थात प्रभु यीशु मसीह को संसार में भेजा।
అంతేకాదు, నిత్య జీవితం ఇవ్వడం కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో మన కోసం బలిగా అర్పించబడుతూ వచ్చినాడు.
उतना ही नहीं, अनंत जीवन देने के लिए प्रभु यीशु मसीह उस कलवरी क्रूस पर मारा गया।
ప్రియమైన సహోదరుడా, సహోదరి, మీరు చేయవలసింది ఏమీ లేదు.
मेरे प्रिय भाई और बहन, आपको कुछ करने की जरूरत नहीं।
ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకై చనిపోతూ వచ్చినాడు.
प्रभु यीशु मसीह हमारे लिए मारा गया।
మన పాపముల కొరకై చనిపోతూ వచ్చినాడు
हमारे पापों के लिए वह मारा गया।
అని నువ్వు విశ్వసించినట్లయితే
अगर ये बात आप विश्वास करेंगे,
నువ్వు కూడా పరలోకాన్ని స్వతంత్రించుకునేవాడిగా ఉంటావు.
आप भी उस स्वर्गलोक में पहुंच पाएंगे।
నువ్వు చేయవలసిందంటే ఏమీ లేదు.
आपको कुछ ज्यादा करने की जरूरत नहीं।
ఒక చిన్న ప్రార్థన చేసినట్లయితే నువ్వు
छोटी सी प्रार्थना, आप भी
కూడా ఈ పరలోకాన్ని స్వతంత్రించుకునేవాడిగా ఉంటావు.
आप भी इस स्वर्गलोक में पहुंच सकते।
యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపుల కొరకు
यीशु मसीह मैं पापी हूँ। है, पाप की मजदूरी मृत्यु है।
ఈ పాపం వల్ల వచ్చే మరణాన్ని రక్షించుట కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి అర్జిస్తూ వచ్చినాడు.
और उस मृत्यु से बचाने के लिए प्रभु यीशु मसीह ने संसार में पैदा हुआ।
ఆ రక్షించుట కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో చనిపోవాల్సి వచ్చింది.
और उस उद्धार देने के लिए प्रभु यीशु मसीह ने अपने प्राण का बलिदान दिया उस कलवरी क्रूस पर।
ఆ కల్వరి శిలువలో తన ఆఖరి రక్తపుట్టు వరకు నీ కొరకు నా కొరకు నన్ను రక్షించుట కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో మరణిస్తూ వచ్చినాడు.
और इस कलवरी क्रूस पर अपना लहू उसने आखिरी बूंद तक उसने अपने लहू को बहाया आपके लिए और मेरे लिए।
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఏదైనా సెలవిస్తూ ఉన్నది.
సువార్తను ప్రజలకు అందించేలా మీరు నాకు సాయం చేయండి ప్రభా తండ్రి. మీరే తోడైండండి. సువార్త అందించుతున్నప్పుడు మీరే అందరికీ అర్థమయ్యేలా మీరే సహాయం చేయండి ప్రభా. ఈ కరపత్రాలు ఉండగా కరపత్రాలు చదివి మీరే ఆశీర్వదించండి తండ్రి. ఎవరైనా రక్షించేలా మీరే నాకు సహాయం చేయండి, సహాయం చేస్తారని మీరే వేడుకుంటున్నాం తండ్రి. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. నీ దీవెనలు పొందెదవు. తెరువబడి ఉన్నది కృప ద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు. తెరువబడి ఉన్నది కృప ద్వారము, త్వరపడి రమ్మని పిలచెనేసు. రాత్రి గడచిపోయి పగలాయెను,
कहा है
యేసుక్రీస్తు ప్రభువారు ఈ రీతిగా సెలవిస్తా ఉన్నాడు, ప్రేమతో ఈ రీతిగా పిలుస్తా ఉన్నాడు,
और प्रेम से बुलाता है, हे सब परिश्रम करने वालों और बोझ से दबे हुए लोगों, मेरे पास आओ,
ప్రయాసపడి భారం మోసుకుంటున్న జనులారా నా యొద్దకు రండి అని, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని.
मैं तुम्हें विश्राम दूंगा। स्वर्गीय पिता ने
పరలోకపు తండ్రి
अपने इस प्रेम के द्वारा
మన ఆయన యొక్క ప్రేమను బట్టి
सारी मानव जाति के लिए अपने इकलौते पुत्र
సర్వలోకం కొరకై ఆయన యొక్క ఏకైక కుమారుడైన
प्रभु यीशु मसीह को संसार में भेजा।
యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపిస్తా వచ్చాడు.
इसीलिए परमेश्वर का वचन कहता है,
అందుకే పవిత్రమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది.
क्योंकि परमेश्वर ने जगत से ऐसा प्रेम रखा। వరము మానవులకి ఏంటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు నందు నిత్య జీవం ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు.
प्रिय मेरे मित्रों,
మా యొక్క సహోదరి సహోదరులారా,
मैं आशा करता हूं कि आज का ये संदेश आपको प्रेरित किया होगा।
ఈ యొక్క వాక్యం మిమ్మల్ని ప్రేరేపించినట్టు అనుకుంటున్నాను.
याद रखें, यीशु मसीह का जन्म उपहार है दुनिया के लिए।
అదే ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మము ఎంతో వరంగా ఈ యొక్క భూలోకానికి ఉంటుంది.
वो आपको आपके पापों से बचा सकता है।
ఆయన మీ యొక్క పాపాల నుంచి విమోచించే దేవుడుగా ఉన్నాడు.
आज आप अपने पाप को माने और यीशु मसीह को अपना मुक्तिदाता करके स्वीकार करें
మన పాపాలని మనం ఒప్పుకుందాము, ప్రభు యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా మనము స్వీకరిద్దాం.
और उसकी सेवा करने के लिए तैयार हो जाएं।
ఆయన సేవ చేయడానికి మనం
తోడుగా నడిపించమడుచున్న ప్రభా. బిడ్డలని కార్యం ప్రభా. అతని ఆసక్తి వచ్చిన బిడ్డలందరూ ప్రభా దీవించి ఆశీర్వదించమడుచున్నాం ప్రభా. కరపత్రి ఇచ్చిన తీసుకున్న ప్రతి వారి ప్రభా దాన్ని చదివి దీవించి ఆశీర్వదించున్నాం ప్రభా. వినుచున్న ప్రతి బిడ్డ ప్రభా తని ప్రభా వారి మారు మనసు పొంది ప్రభా తని ప్రభా రక్షణ భాగ్యం ప్రతి బిడ్డ దయచేయమడుచున్నాం ప్రభా. తన ముందున్న సమయం అంతా సమస్య అప్పచెప్తూ ప్రభా మీరే మా తోడు నడిపిస్తారు, మీరే మహిమ తెచ్చు.
సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా, ఇహమందు నీకు కలవానియో చనిపోయే సమయాన వెంటారావు. ఇహమందు నీకు కలవానియో చనిపోయే సమయాన వెంటారావు. చనిపోయిన నీవు లేచేదవు, తీర్పున్నదని ఒక దినమున. చనిపోయిన నీవు లేచేదవు, తీర్పున్నదని ఒక దినమున.
వేలాడుచున్నాడుగా.
తండ్రి నాన్న, ఈ కొద్ది సమయంలో తండ్రి నాన్న చెప్పిన సువార్త తండ్రి నాన్న ఏ ఒక్క పాపైనా రక్షింపబడినట్లు తండ్రి నాన్న చెప్పబడిన తండ్రి నాన్న సువార్తమానం తండ్రి నాన్న ఎవరికైనా తండ్రి నాన్న ఆకర్షించబడినట్లు ఇంకా ముందున్న పరిచర్యలో మీరు వాడబడినట్లు సహాయం దయచేయండి. తండ్రి నాన్న, పిల్లలైన వారు తండ్రి కరపత్రాలు ఇస్తుండగా తండ్రి నాన్న తీసుకుని వారు ప్రేమతో తీసుకొని అది చదివి తండ్రి ఎవరైనా రక్షింపబడినట్లు సహాయం దయచేయండి. ఇంకా ముందున్న పరిచర్యలో మీరే సహాయం చేస్తారని నమ్ముతున్నాను. మేము యొక్క చిన్న ప్రార్థన మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి.
నామమును బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం.
In this morning, we are singing a song and came in front of you.
మీ మధ్యకు ఈ విధంగా పాటలు పాడుతూ మీ మధ్యకు వచ్చామంటే,
We have a good news for all of you.
మీ అందరి కొరకు ఒక శుభవర్తమానము తీసుకొని వచ్చామండి.
This good news is not only for you, it is for the whole universe.
ఈ యొక్క మంచి శుభమైన వార్త మీ కొరకు మాత్రమే కాదు కానీ ప్రపంచంలో ఉన్న సర్వ మానవుని కొరకు.
సమస్తము నష్టపరచుకొని హృదయము బ్రద్దలై ఏడ్చెదవా? యేసుని పొందని బ్రతుకులో పాపములో మరణి జీవించ వీలగునా? దుఃఖముతో నిండిన హృదయములో నెమ్మది చూడ వీలగునా?
You in the Lord Jesus Christ's name is in this morning.
మా ప్రియమైనట్టి ఇక గ్రామ వాస్తవ్యులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభవందనములు తెలియపరుస్తుంటున్నాం.
We are singing the song and coming in front of you.
మేము మీ యొద్దకు ఈ విధంగా పాటలు పాడుచు మీ యొద్దకు వస్తుంటున్నాము.
We have a good news for you.
ఇది దేని కొరకంటే మంచి వార్త మీకు తెలియపరచుట కొరకై.
<clears throat> There is a good news for you, not only you, for the whole universe.
ఈ మంచి వార్త నాకే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మంచి వార్త.
The Savior has been born.
ఆ మంచి వార్త ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో జన్మించినాడు.
The Savior has been born to deliver you and me from the sin.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనే రక్షకుడు నిన్ను నన్ను రక్షించుట కొరకై ఈ లోకంలో జన్మించినాడు.
The Holy Scripture says,
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది,
all have sinned and come short of the glory of the God.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
So because of that, God so loved the world.